అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఖండాలలో ఉన్నాను, ఖండాల లోనావాలా. సో ఇది ఒక ప్రత్యేకమైన ప్రదేశం ఇండియాలో, ఒక టూరిస్ట్ ప్లేస్ అనమాట ఇది. సో మీరు ఒక ప్రశాంతంగా రెండు మూడు రోజులు మీ ఫ్యామిలీతో కానీ, ఫ్రెండ్స్తో కానీ, లేదంటే ఆఫీస్ కలీగ్స్తో కానీ, ఆఫీస్ మీటింగ్స్ కానీ కండక్ట్ చేయాలనుకుంటే ఇది ఒక మంచి ప్లేస్. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇదంతా గ్రీన్ కంప్లీట్ హిల్ స్టేషన్ ఇది. సో ఎత్తైన ప్రదేశం అనమాట. ఎత్తైన ప్రదేశంలో సో ఫారెస్ట్ అడవి మధ్యలో రిసార్ట్స్ ఉంటాయి ఇక్కడ. ఇది మొత్తం రిసార్ట్ ఏరియా. సో మీరు ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు వీడియోలో. సో నేను ఇక్కడ వికాస్ వ్యాలీ అని ఒక ప్లేస్కి వచ్చాను, ఖండాలలో వికాస్ వ్యాలీ. సో ఇది లోనావాలా ఉంటుంది, లోనావాలా ఖండాల వికాస్ వ్యాలీ. సో లోనావాలా మీరు కనుక రావాలనుకుంటే సో మీరు లోనావాలా రైల్వే స్టేషన్ ఉంటుంది. రైల్వే స్టేషన్ నుంచి ఈ రిసార్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది. ఖండాలలో కూడా రైల్వే స్టేషన్ ఉంటుంది, కానీ చాలా తక్కువ ట్రైన్స్ ఆగుతుంటాయి ఇక్కడ. ఖండాల రైల్వే స్టేషన్ నుంచి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది ఇది. సో ఇది ఎగ్జాక్ట్గా మహారాష్ట్రలో ఉంటుంది అనమాట. ఇది మహారాష్ట్రలో పూణేకి ముంబైకి దగ్గర ఉంటుంది. పూణే నుంచి ఒక త్రీ టు ఫోర్ అవర్స్లో రావచ్చు ట్రైన్లో, ముంబై నుంచి ఒక టూ అవర్స్లో రావచ్చు ట్రైన్లో రావాలనుకుంటే. సో ఇదనమాట ఖండాల ఖండాల లోనావాలా. సో ఇప్పుడు నేను ఇక్కడ వెల్వెట్ కౌంటీ అనే రిసార్ట్లో స్టే చేస్తున్నాను. నేను ఇక్కడ వెల్వెట్ కౌంటీ రిసార్ట్ మీరు ఇక్కడ చూడొచ్చు. సో ఇది వెల్వెట్ కౌంటీ రిసార్ట్ main entrance ఇది. సో ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అదర్ ఎంట్రన్స్ ఉంది ఇక్కడ. ఇదంతా రిసార్ట్ ఏరియా కంప్లీట్. ఇక్కడ రిసార్ట్స్ ఉంటాయి. సో హిల్ స్టేషన్ అంటే ఎత్తైన ప్రదేశము, కొండ ప్రాంతము. సో మధ్య మధ్యలో రిసార్ట్స్ ఉంటాయి. మొబైల్ నెట్వర్క్ కూడా ఉండదు ఇక్కడ. సో చాలా ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ ఎంటర్ అవుతున్నాను రిసార్ట్లో. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నుండి. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో చూడొచ్చు మీరు, రూమ్స్ ఉన్నాయి. సో ఈ రిసార్ట్లో దాదాపుగా ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు రూమ్స్ ఉన్నాయి. సో ఒక రూమ్ కాస్ట్ వచ్చేసి ఒక రోజుకి మూడు వేలు ఉంటుంది. మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల వరకు ఉంటుంది. మూడు వేల నుంచి నాలుగు వేల లోపల ఉంటుంది. మండే టు సాటర్డే అంటే సోమవారం నుంచి సారీ సోమవారం నుంచి శుక్రవారం వరకు మూడు వేలు. శని ఆదివారాలు కొంచెం వీకెండ్ కాబట్టి ఎక్కువ ఉంటుంది. ఇక్కడ corporate gatherings, corporate meetings, family events, function కూడా చేసుకోవచ్చు. ముప్పై రూమ్లకి పైననే ఉన్నాయి. తర్వాత రెస్టారెంట్ ఉంటుంది, conference hall, banquet hall, swimming pool అన్నీ ఉన్నాయి. తర్వాత నేను ఈ రిసార్ట్కి ఇది రెండోసారి రావడం, ఇక్కడికి రావడము. సో రెండోసారి రెండోసారి వచ్చిన తర్వాత నేను ఈ వీడియో షూట్ చేస్తున్నాను నేను. సో చాలా అందమైన ప్రశ ప్రదేశం ఇది. సో చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉంటుంది ఇక్కడ. సో మీరు రిలాక్సేషన్ కోసం రావాలనుకుంటే ఇక్కడ రావచ్చు, స్టే చేయొచ్చు. అంత పిల్లలు ఆడుకోవడానికి ఏరియా. సో ఇప్పుడు నేను మీకు రిసెప్షన్ కంటే ముందు రూమ్ చూపించడానికి అంటే ముందు స్విమ్మింగ్ పూల్ అండ్ రెస్టారెంట్ చూద్దాం ఒకసారి. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఇది. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్లో so now let me explore the room. So this is all about a double bedded room. So you can see very peaceful, and this is a wardrobe, uh, dressing mirror.
Very spacious, peaceful, television, A C, it's a double cot bed, and there is an intercom and tea, coffee kettle, mineral water to drink, followed by soap, shampoo in the room. So let me explore uh, washroom once, so which is a most important part. So this is a washroom. The towels already in place, soap, shampoo, everything will be provided. And this is all about the room. So if you're someone who is looking forward to travel, explore, this Lonavala is one of the best place to visit in India, which is located in uh, this is Khandala at uh, Lonavala, which is in the state of Maharashtra from India. Now you just uh, let me explore. Now just you look it into it. Look at this balcony, beautiful balcony from uh, the room. So you can see this outside. As I said, it's a hill station and a forest. The network will be very very minimum. You can use only Wi-Fi. Mobile network will not be available here. It's very difficult to get mobile network, only Wi-Fi. See, this is a beautiful uh, balcony or a terrace from the hotel room. You can sit out and then you can enjoy in and around of this particular resort of Velvet County, which is located at Khandala, Lonavala. So if you want to come and visit, explore, you can come and enjoy. So thank you, thanks for watching Suman Explores. Thanks for connecting. So keep watching for further updates. If you like this particular video, just hit on a like button and do not forget to uh, click on a bell icon to get further notification. If you would like to share this particular video with some of your uh, relatives, friends, colleagues, so you are feel free to share, keep sharing it. ఇప్పుడు నేను మీ అందరికీ ఈ రూమ్ని చూపించబోతున్నా. ఈ వెల్వెట్ కౌంటీ రిసార్ట్లో ఉన్న రూమ్ ఇది. ఇది ఒక డబుల్ బెడ్డెడ్ రూమ్. మీరు ఇక్కడ నుంచి చూడొచ్చు, డబుల్ బెడ్డెడ్ రూము. చాలా క్లీన్గా, నీట్గా, పీస్ఫుల్గా ఉంది రూము. సో ఇదంతా చూడొచ్చు ఇక్కడ మీరు dressing mirror, wardrobe, refrigerator, television, తర్వాత ఏసీ, ఈ డబుల్ కాట్ బెడ్. సో చాలా స్పేస్ ఉంది రూమ్లో, అటు ఇటు తిరగడానికి స్పేస్ ఉంది. తర్వాత ఒక్కసారి మనం వాష్రూమ్ని చూద్దాం ఇప్పుడు. ఇది వాష్రూమ్.
వాష్రూమ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది, నీట్గా క్లీన్గా. Towel, soap, shampoo towel soap shampoo అన్నీ అరేంజ్ చేస్తారు ఇక్కడ. సో ఒక ప్రతి ఒక్క రూమ్కి ఒక అందమైన బాల్కనీ ఉంది ఇక్కడ, చాలా బ్యూటిఫుల్ బాల్కనీ. జస్ట్ ఇప్పుడు నేను ఇక్కడ చూపించబోతున్నా బయటికి వెళ్ళి. ఇది ఒక బాల్కనీ are terrace. So ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ప్రకృతిని ఆస్వాదించవచ్చు ఇక్కడ కూర్చొని, బయట కూర్చొని ఈవినింగ్ టైం కానీ ఎర్లీ మార్నింగ్ టైమ్స్ కానీ ఈ రిసార్ట్లో కనుక మీరు చేస్తే చూడొచ్చు. ఇక్కడ అన్ని మొత్తం పక్కన రిసార్ట్ పక్కన అంతా ఇట్స్ ఇదంతా ఫారెస్ట్ లాగా అనమాట, ఫారెస్టే ఆల్మోస్ట్ ఇది. పక్కన కొండలు గుట్టలు, ఎత్తైన ప్రాంతం, హిల్ స్టేషన్ ఇది. ఇక్కడ మొబైల్ నెట్వర్క్ కూడా ఉండదు, Wi-Fi మాత్రమే యూజ్ చేయాల్సి ఉంటుంది. మొబైల్ నెట్వర్క్ కూడా చాలా తక్కువ. ఇది కండాల. సో కండాల అనేది లోనావాలకి, లోనావాలా రైల్వే స్టేషన్ నుంచి ఇది ఒక ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. కండాలలో కూడా రైల్వే స్టేషన్ ఉంది, ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది రైల్వే స్టేషన్ నుంచి ఈ హోటల్ వచ్చేసి. తర్వాత బట్ కండాలలో చాలా తక్కువ ట్రైన్స్ ఆగుతాయి, లోనావాలలో మ్యాక్సిమం ట్రైన్స్ ఆగుతాయి. సో మీరు ఎక్కడి నుంచి రావాలన్నా కూడా ట్రైన్ కనెక్టివిటీ, ఇక్కడికి ఫ్లైట్ ఉండదు. సో ట్రైన్లోనే రావచ్చు, ఎక్కడి నుంచి అయినా రావచ్చు. హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే ఒక ట్వెల్వ్ థర్టీన్ అవర్స్ జర్నీ ఉంటుంది, ఎక్కడి నుండైనా రావచ్చు. సో ఇది అన్నమాట ఈ వెల్వెట్ కౌంటీ రిసార్ట్, ఖండాలా, లోనావాలా, మహారాష్ట్ర, ఇండియా. సో మీరు కనుక మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ రావాలనుకుంటే ఇది తప్పకుండా తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్రదేశం ఇది ఇండియాలో, ఖండాలా, లోనావాలా, మహారాష్ట్ర. ముంబై పూణే నుంచి కూడా ఒక టూ త్రీ అవర్స్ జర్నీ ఉంటుంది, అక్కడి నుంచి కూడా రావాలనుకుంటే రావచ్చు. సో మరొకసారి అందరికీ ధన్యవాదాలు. ఈ సుమన్ ఎక్స్ప్లోరర్స్ తెలుగు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ లైక్ బటన్ ఉంటుంది కదా, లైక్ బటన్ పైన క్లిక్ చేయండి. దాంతోపాటు బెల్ సింబల్ని హిట్ చేయండి, బెల్ సింబల్ పైన క్లిక్ చేయండి. సో ముందు ముందు నేను అప్లోడ్ చేయబోతున్న వీడియోస్ అన్నీ మీకు వస్తుంటాయి దాని ద్వారా. దాంతోపాటు మీ బంధువులకి కానీ మిత్రులకి కానీ మీతో పాటు పనిచేసే వాళ్ళకి కానీ ఎవరికైనా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వాళ్ళకు షేర్ చేయాలనుకుంటే తప్పకుండా ఈ వీడియోను షేర్ చేయండి. మరొకసారి మన తెలుగు ప్రేక్షకులకి వీక్షకులకి సుమన్ ఎక్స్ప్లోరర్స్ని వీక్షిస్తున్న వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.